లోకంలో ఎవరు నీకు ఎంత ఉపకారం చేసినా వాళ్ళు చేసిన రుణం కంటే గురువు రుణం గొప్పది. పాఠం చెప్పిన గురువు. ఎందుకంటే ఆ పాఠాలు ఎటువంటివి అంటే ఆర్థిక పరిభాషలో చెప్పాలంటే మౌలిక వసతులు. రాష్ట్రంలో మౌలిక వసతులు ఉన్నాయనుకోండి, రోడ్లన్నీ బాగున్నాయనుకోండి, ఎవరి పని వారు చేసుకుంటారు, ఎవరి సంపాదన వారు సంపాదించుకుంటారు, ప్రభుత్వం ఎవరికేం చేయగల. అలాగా పాఠశాల ఉపాధ్యాయుడు మనకు చేసేది ఏమిటంటే మౌలికమైన జ్ఞానాన్ని ఇస్తాడు. అందుకని లోకంలో అందరి రుణం కంటే గురువు రుణం తీర్చుకోలేమన్నారు. ఆ గురువు కంటే గొప్పదైన రుణం తండ్రి రుణం. ఆ గురువు దగ్గరికి వెళ్ళడానికి, నాలుగు విషయాలు నేర్చుకోవడానికి శరీరం వచ్చిందంటే మూల కారణం ఆయనే కదా. తండ్రి రుణం కంటే కూడా గొప్పది తల్లి రుణం అని చెప్పారు. ఎందుకంటే ఈ శరీరమే లేకపోతే నేను అని చెప్పుకోవడానికి ఏముంది, నాది అని చెప్పుకోవడానికి ఏముంది? మొట్టమొదటి బంధం ఏదంటే తల్లి. ఆ తల్లి కడుపులో మనం 9 నెలలు పెరిగాం. తండ్రి నిజానికి బీజమాత్ర కారణం, మూల కారణం ఆయనే. తల్లి అలా కాదు. మనం ఆవిడ శరీరంలో పెరిగామంటే అర్థం మొత్తం కండరాలు, రక్తం, మాంసం, ఎముకలు సమస్తం ఆవిడ శరీరం నుంచి రూపుదిద్దు.